బోనెల విజయచంద్ర గారి నాయకత్వం, బోనెల విజయచంద్ర గారి నాయకత్వం, బోనెల విజయచంద్ర గారి.
మన గ్రామ పంచాయతీలో ఈరోజు మొదలు పెట్టాం. అభివృద్ధిని మన ఊరు నుంచే మొదలు పెట్టాం. హెచ్కారడ వలసలో ఈరోజు ఇరవై లక్షలు, నలభై లక్షలు నర్సిపురంకి, అరవై లక్షలు కాదు, రాబోయే ఐదు సంవత్సరాల్లో మన మండలానికి, మన గ్రామాలకి కోట్ల వాల్యూ చేసే వర్క్ చేసే బాధ్యత నాది. మనకు రోడ్డు లేదంటూ, మన డ్రైనేజ్ లేదంటూ, మనకి కాలువ లేదంటూ, శ్మశానంకి రోడ్డు లేదంటూ, మా అంగన్వాడీ ఉందంటూ ఏ మాట అనకుండా ఈ ఐదు సంవత్సరాల్లో మన ఊరు, మన పల్లెలు తిరిగి గ్రామ స్వరాజ్యాన్ని సృష్టించే బాధ్యత నాది. ఖచ్చితంగా మాటిస్తున్నాను. మాటలు తక్కువ, పనులు ఎక్కువ చేసుకున్నాం. మన పనులే మాట్లాడాలి. మనం ఎంతసేపు మాట్లాడాల్సిన లేదు, మన పనులు మాట్లాడాలి. మనం చేసే పని పది మంది మాట్లాడుకోవాలి. ఇదే ఒక నిదర్శనంతో గ్రామానికి కావాల్సిన, మీ ఊరుకు రావాల్సిన ప్రతిదీ కూడా చేసే బాధ్యత నాదని మీ అందరికీ మాటిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ఈ గ్రామస్తులకి, నాకు ఈ అవకాశం ఇచ్చి మీ ఊరికి రోడ్డు వేయించి అదృష్టాన్ని ఇచ్చిన గ్రామ ప్రజలకి, ఈ గ్రామానికి కావాల్సిన రుణం ఏదైతే ఉందో అది నేను తీర్చుకుంటున్నానని మరొక్కసారి మీ అందరికీ మాటిస్తూ సెలవు.